ఎవరినో తక్కువ చేసి మాట్లాడతావు, ఎవరినో కావాలని గిచ్చి మాట్లాడతావు, వాడేమండో నువ్వు అన్న మాటకు బాధపడి ఇంకేం చేయలేడు, అలా మౌనం అయిపోతాడు. ఎందుకంటే నీతో ఆడు వాదించలేదు, ఎందుకంటే ఆడు నీలా గర్విష్టి కాదు కనుక వాదించడు, సైలెంట్ అయిపోతాడు. ఒక విషయం చెప్తున్నా, నీ మాటల చేత సైలెంట్ చేసేస్తావు, కానీ గుర్తుపెట్టుకో, నీ మీద దేవుడే జోకులేయడం స్టార్ట్ చేస్తాడు. దేవుడు జోకులేస్తే ఎలా ఉంటుందండి? దేవుడు జోకులేస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇంకా లైఫ్లో దారిని పోయి కుక్క కూడా చూసి మనల్ని నవ్వుతుంది, గుర్తుపెట్టుకోండి. కుక్క పనికిరాని కుక్క కూడా మనల్ని చూసి నవ్వుతుంది. ఎందుకంటే నువ్వు కుక్క కూడా లోకు అయిపోతావు. దేవుడు నీ మీద జోకులేయడం స్టార్ట్. దేవుడు జోకులేయడం అంటే డైలాగులు చెప్పడు, ఆముడి అయిపోయేలా చేసేస్తాడు జీవితాన్ని. దేవుడు అదే చెప్తున్నాను, నువ్వు ఎదుటోళ్ళని ఎటకారం చేసావంటే నేను నేను ఎటకారం చేస్తాను, ఎదుటోళ్ళని తక్కువ చేసావంటే నేను నిన్ను తక్కువ చేస్తాను, ఎదుటోళ్ళని డౌన్ చేసావంటే ఇదిగో నీ మీద ఎలా డౌన్ ఫాల్ స్టార్ట్ చేయాలో నేను స్టార్ట్ చేస్తాను. జాగ్రత్త, నీకు గర్వ దృష్టి ఉందేమో ఆపే.